అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో న్యూమరాలజీ నమ్మండి, ఫాలో అవ్వండి, కానీ ఎవరికి చెప్పద్దు అనే విషయం గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నానండి. అంతకంటే ముఖ్యంగా నేను కొన్ని విషయాలు చెప్తా వినండి. మీరు ఒక్కసారి మొబైల్ నెంబర్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయవద్దు. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే, అందరూ న్యూమరాలజీని టచ్ చేస్తారండి. మీరు అందరూ మిమ్మల్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. ఎవరికి ఏ విషయం అనేది కంక్లూజన్ వాళ్ళకే తెలియడం లేదు. ఒక గుర్తుపెట్టుకోండి, పెయిడ్స్ కాన్సెప్ట్ అనేది పర్ఫెక్ట్ రిజల్ట్ ఇచ్చే కాన్సెప్ట్ అండి. అర్థమవుతుందా? అందుకని నేను చెప్తున్నా, మీరు ఒక్కసారి మొబైల్ నెంబర్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే దీంట్లో మీకు ఖచ్చితంగా 100% దీంట్లో రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ పెయిడ్స్ కాన్సెప్ట్ యొక్క బలమే అది. తర్వాత నేను ఎందుకు ఈ విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎక్కడికి తిరిగినా తిరిగి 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 మళ్ళీ ఈ పెయిడ్స్ కాన్సెప్ట్ లేకే వస్తారండి. ఎందుకంటే ఈ పెయిడ్స్ కాన్సెప్ట్కి ఉన్న బలం అలాంటిది. అర్థమవుతుందా? అయితే నేను ఇచ్చే సర్వీస్ గురించి నేను చెప్తాను చూడండి. నేమ్ కరెక్షన్ అండి 1499. లక్కీ బేబీ నేమ్స్ అంటే చిన్నపిల్లలకు పేర్లు పెట్టడం. దగ్గర దగ్గర నేను 2 నుంచి 4 పేర్లు కానీ 5 పేర్లు కానీ ఇస్తానండి. దాంట్లో నేను ఇచ్చేది 2499 అండి. Lucky business name 2499. Lucky SIM card అంటే మొబైల్ నెంబర్ అండి 3299. లక్కీ అకౌంట్ నెంబర్ అండి 3299. Lucky vehicle number 999. Life time graph 2499. Consultancy fee 95 rupees. Consultancy fee 95 rupees ఎందుకు పెట్టాను అంటే, డౌట్ల కోసం నేను ఊరికే ఫోన్ చేస్తుంటారండి. ఏం డౌట్లు ఏదో నాకైతే అర్థం కదా, అట్లాంటి డౌట్లు అన్నీ అడుగుతారు. దయచేసి మీరు డౌట్ల కోసం నాకు ఫోన్ చేయొద్దండి. అందుకే నేను కన్సల్టెన్సీ ఫీజు 95 రూపీస్ పెట్టి తీసుకుంటున్నానండి. దాని తరువాత మీరు ఇండియాలో ఎక్కడున్నా, ఏ స్టేట్లో ఉన్నా, ఏ డిస్టిక్లో ఉన్నా నేను మొబైల్ నెంబర్ ఇస్తాను. అది కూడా 9 పేర్స్ బాగుండేటట్టే ఇస్తానండి. అర్థమవుతుందండి? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. న్యూమరాలజీని ఫాలో అవ్వండి, కానీ ఎవరికి చెప్పొద్దు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే వినండి. ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. మీరు మీ జీవితంలో గెలవాలని భావిస్తున్నారా, లేదా గెలిచినట్టు చూపించాలనుకుంటున్నారా? చూపించడం అంటే పబ్లిసిటీ, గెలవడం అంటే ఒక సీక్రెట్ అండి. ఎందుకు నేను ఈ విషయం పదే పదే చెప్తున్నాను అంటే, ఫాలో కావాలి కానీ ఎవరికి చెప్పకూడదు. మీకు అంతా అర్థమవుతుందని క్లియర్ కట్గా నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓపెన్గా, ఫ్రీగా, ఫ్రీ మైండెడ్గా మీరు ఈ వీడియో చూడండి. అర్థమవుతుందా? నాకు గుర్తొచ్చిన విషయం ఒకటే అండి, ఈ న్యూమరాలజీ అనేది ఒక శాస్త్రం అన్నమాట. ఇది గెలిచిన వాళ్ళు ఫాలో అయ్యే మార్గం అండి. కానీ చెప్పకుండా, ఎవరికి చూపకుండా, వాళ్ళలో వాళ్ళు ఉపయోగించుకొని ఉండే ఒక సీక్రెట్ వెపనే ఈ న్యూమరాలజీ అనేది.
మీరు దాన్ని అందరికీ చెబితే ఆ శక్తి యొక్క అర్థం అనేది కోల్పోతుందండి. ఎందుకంటే రహస్యం అనే పదంలోనే శక్తి దాగి ఉంటుందన్నమాట. రహస్యం అని బయటపడితే అది మాయ అవుతుందండి. రహస్యం ఉంచితే అది మంత్రంలా అవుతుందండి. న్యూమరాలజీ అనేది అచ్చం అలాగే పనిచేస్తుంది. మీ జన్మ తేదీ కానీ, మీ పేరు కానీ, మీరు వాడే మొబైల్ నెంబర్ కానీ, మీ ఇంటి నెంబర్ కానీ, మీ వెహికల్ నెంబర్ కానీ, ఇవన్నీ మీ యొక్క శక్తిని చెప్పే కోడ్స్ అన్నమాట. కానీ వాటిని ఉపయోగించేది మీరు మాత్రమే. అవి ఎలా పనిచేస్తాయో తెలిసేది కూడా మీకు మాత్రమే. ఈ ప్రపంచంలో అండి మీకు తెలియని విషయం ఏంటంటే, చాలామంది సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఉన్న వారందరూ కూడా వాళ్ళ విజయం ఎలా సాధించారో చెప్పరండి. మీకు తెలుసా? ఎవరు చెప్పరు. ఎందుకంటే వాళ్ళ విజయాన్ని వెనుక ఒక సీక్రెట్ ఉంటుంది. వాళ్ళ న్యూమరాలజీని ఫాలో అయ్యి ఉంటారు, కానీ ఎవరితోనూ చెప్పరు. మీరు ఆ విషయం గమనించారో లేదో నాకు తెలియదు, కానీ పాపులర్ సెలబ్రిటీస్ తీసుకున్న, వ్యాపారవేత్తలు తీసుకున్న, లీడర్లు కానీ వాళ్ళ పేర్లు ఖచ్చితంగా మార్చుకుని ఉంటారండి. కానీ వాళ్ళ మొబైల్ నెంబర్లు ఫిక్స్ చేసి వాడతారు. వాళ్ళు మారి తీరుతారు కూడా. కానీ ఎందుకు మారారో ఒక్కరికి చెప్పరు వాళ్ళు. ఏమని చెప్తారు అంటే, ఎర్లీ మార్నింగ్ లేసాను, ఆ టైంలో నేను ధ్యానం చేశాను, ఆ టైంలో ఎక్సర్సైజులు చేశాను, ఆ టైంలో విపరీతంగా పుస్తకాలు చదివాను, విపరీతంగా కష్టపడాను, ఇలాగే చెప్తారు తప్పిస్తే వాళ్ళ సీక్రెట్ వెపన్ అనేది చెప్పరు వాళ్ళు. ఈ చెప్పరండి, నిజంగా చెప్పరు. ఎందుకంటే నాకు కాల్స్ నేను చూస్తాను కదా, వాళ్ళు ఎవ్వరు చెప్పరండి. ఇప్పుడు మాట మీరు వినండి, నేను చెప్పే మాట వినండి. మీరు కూడా ఒక మార్పు కోసం చూస్తున్నారు కదా, మీ ఇంట్లో సమస్యలు తగ్గాలి, ఉద్యోగం రావాలి, డబ్బు నిలవాలి, ఆరోగ్యం సరిగా ఉండాలి అనుకుంటున్నారు కదా. అయితే మీరు బయట దొరకని మార్గం ఒకటి వెతకాలండి. అంటే ఇదే న్యూమరాలజీ అనమాట. ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. కానీ ఇది బయట పెట్టే విషయం కానే కాదండి. ఎందుకు నేను ఈ విషయం పదే పదే చెప్తున్నానంటే, బాగా అర్థం చేసుకోండి. ఇంటికి మెయిన్ డోర్లు 19వ నెంబర్ వేస్తారండి. లేదా మెయిన్ డోర్లకు లోషు గ్రిడ్లో, లేకపోతే మెయిన్ డోర్కు 46 నెంబర్ అతికిస్తారు. వెహికల్స్కి అయితే కొంతమంది 15 పెడతారు, కొంతమంది 41 పెడతారు, మొబైల్ నెంబర్ బ్యాక్ సైడ్ 46 పెడతారు అనమాట. ఇవన్నీ ఏంటంటే ఇది పెట్టుకొని 10 మందికి మనము పబ్లిసిటీ ఇవ్వాల్సిన పనుల మనకు మనం ఫాలో కావాలి, అంతే తప్పిస్తే 10 మందికి చెప్తే ఏమొస్తుంది? ఏం రాదు. ఊరికి అందరి ముందు ఏమైనా జోకర్ లెక్క తయారవుతారు మీరు. ఇప్పుడు నేను ఆ పని చేస్తే నాకు వర్తిస్తుంది, ఎందుకంటే నేను న్యూమరాలజీ చేస్తున్నాను, నాకు ఓకే. 10 మీకు వర్త్, నాకు పని చేసినట్టు మీకు పని చేయాలని రూల్ లేదు, కానీ వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి డిపెండ్ అవుతుంది. అందుకని నేను చెప్తాను, బయట ఇంటి బయట 46లు, 19లు, మొబైల్ నెంబర్లకు 46లు, బైకుల పైన 41, అవి పని చేయవండి. అవి 10 మంది చూసేదానికి వీడు పెద్ద నెంబర్ పిచ్చోళ్ళే గాలి ఎదవా అనుకుంటారండి. ఎవరికి పని చేయవు అవి. నాకు పని చేసినాయి కదా అంటారు, వాళ్ళకు పని చేస్తాయి, మనకు పని చేయవు. ఎందుకు పని చేయవు?
ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. అర్థమవుతుందా? నిజమైన శక్తి అనేది నిశ్శబ్దంగా పనిచేస్తుంది. పగటిపూట వెలుగు గట్టి పబ్లిసిటీ ఇవ్వడం కాదు, రాత్రి వేళ కూడా ప్రశాంతంగా జీవించే మార్చడమే న్యూమరాలజీ పని అనమాట. మీరు దాన్ని నమ్మితే మీ జీవిత మార్పు మొదలవుతుందన్నమాట. మీరు దాన్ని పబ్లిక్గా చెబితే ఆ మార్పు అనేది ఆగిపోతుంది. ఉదాహరణకు ఒక యోధుడు తన ఆయుధాన్ని ఎప్పుడు చూపించడండి, పోరాటం సమయంలో మాత్రం దాన్ని వాడతాడనమాట. అలాగే మీరు కూడా అంతే, న్యూమరాలజీ అనే ఆయుధాన్ని చూపించకండి, వాడండి, సైలెంట్గా వాడండి. మీ పేరులో మార్పు అవసరమా? మార్చుకోండి. మీ మొబైల్ నెంబర్ విషయంలో ఎఫెక్ట్ ఉందా? ఆ సెట్ చేసుకోండి. మీ నెంబర్, మీ ఇంటి నెంబర్ మీకు ఎదురుగా ఉందా గమనించండి. మీ ఇంటి నెంబర్ సరిగ్గా లేకుంటే దాన్ని కూడా మార్చేసేయండి. Simple remedy. దానికి మళ్ళీ దానికి బయట 46, 19 ఇవన్నీ వద్దండి. కానీ ఈ ప్రతి ఒక్క విషయంలో మీరు ఒకటే చేయాలి, చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు. ఎందుకంటే మీ శక్తిని మీరు రక్షించాలి. ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళు నమ్మరండి, వాళ్ళు వ్యంగ్యంగా చూస్తారు, వాళ్ళు చిన్న చూపుతో చూస్తారు. వాళ్ళ వాడకానికి మీ శక్తి వదిలేయకండి. మీ శక్తి మీకే చెందాలి. మీరు దాన్ని ఇంట్లోనైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా ఉపయోగించుకోండి, కానీ ఎవరికి చెప్పకండి. ఎందుకు నేను పదే పదే చెప్తున్నానంటే ఇవి చేసి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి నా దగ్గర. నిజంగా మీరు ఎదగాలంటే న్యూమరాలజీ ఫాలో అవ్వాలి, కానీ అది బయట చెబితే అది తగ్గిన పాస్వర్డ్ లాంటిది అంటుంది ఉంటుందన్నమాట. ఆ పాస్వర్డ్ కూడా వీక్ అయిపోతుంది అనమాట. మీరు తలుచుకుంటే మీ బ్రతుకుని కోడ్ లాంటి సంఖ్యలతో రాసేయచ్చు, కానీ ఆ కోడ్ మీది మాత్రమే. ఇతరుల చేతిలో కానీ పడితే మీ కథ కుదిపేస్తారండి. మీ గురించి తెలిస్తే వీక్నెస్ అన్నీ బయటపడతాయి. అందుకే నేను ఈ వీడియో చూసిన తర్వాత ఒకే పని చేయండి, మీరు పేరు చూసుకోండి, మొబైల్ నెంబర్ గమనించండి, మీ జన్మ తేదీ మీ జీవితానికి అనుకూలమనే ప్రశ్న వేసుకోండి. అంతే, ఎవరితోని చెప్పకుండా మీరు ఫాలో కావడమే మొదలు పెట్టండి. న్యూమరాలజీ అనేది ఒక మార్గం కాదండి, ఇది ఒక శక్తి. ఈ శక్తిని బయట పెట్టకండి, ఎందుకంటే సీక్రెట్గా ఫాలో అయితేనే ఇది వర్క్ అవుతుంది. అందరికీ 10 మందికి చెప్తే వర్క్ కాదు. నువ్వు నిన్ను మార్చుకో, నీ సంఖ్యను మార్చుకో, నీ జీవితాన్ని మారిపోతుంది. కానీ ఇది నిన్ను మార్చినట్టు ఇతరులకు తెలవకూడదు. ఫాలో అవ్వండి, కానీ ఎవరికి చెప్పొద్దు. ఇదే మీ సీక్రెట్ వెపన్. ఇది నలుగురికి చెబుతూ పబ్లిసిటీ చేసుకునే కథ కాదండి ఇది. ఇది మీరు మౌనంగా ఫాలో అయ్యే విజయ మార్గం అన్నమాట. అందుకే చెప్తున్నా, దయచేసి న్యూమరాలజీ గురించి ఎవ్వరికి చెప్పకండి. దీన్ని మీరు సైలెంట్గా ఫాలో కండి. ఇంకొకటి ఏంటంటే, నా దగ్గరికి వచ్చేవాళ్ళు, సార్ నాకు న్యూమరాలజీ బాగా పనిచేసింది సార్, నేను మా ఫ్రెండ్స్కి చెప్తాను సార్, లేదా మా ఇంట్లో వాళ్ళకి వద్దండి, మీకు మీరు ఫాలో అవ్వండి. మీకు పని చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి చేసుకోండి. ఒకేసారి అన్నీ ఒకేసారి, ఇప్పుడు ఒక హస్బెండ్ తీసుకున్నాను, హస్బెండ్ నుంచి వైఫ్, వైఫ్ నుంచి పిల్లలు అందరూ తీసుకోండి, వద్దు. ఫస్ట్ మీకు మీరు ఫాలో అవ్వండి. మీకు పని చేసిందని, మీకు పని చేసిన నమ్మకం వచ్చిన తర్వాత మాత్రమే ఇది మీరు ఫాలో అవ్వండి. అప్పుడు దానికైతే ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరిని నమ్మవద్దు న్యూమరాలజీ విషయంలో. అర్థమవుతుందండి? మళ్ళీ చెప్తున్నాండి, ఇక్కడ నేను చెప్పే విషయం ఇంకొకటి కూడా చెప్తున్నా చూడండి. పెయిర్స్ పెయిర్స్ అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి ఒకసారి. మొబైల్ నెంబర్లో ఉండవలసినవి ఏవి, ఉండకూడదు ఏవి అనేది కూడా చెప్తా చూడండి.
7731922559 ఇది నా నంబర్ అండి. ఈ నెంబర్లో ఉండాలి, ఉండకూడదు, ఏవి ఉండాలి, ఏవి ఉండకూడదు చెప్తా చూడండి. నేను ఎవరికైనా మొబైల్ నెంబర్ ఇచ్చానంటే ఇవి కంపల్సరీ ఉంటాయి దాంట్లో. చూడండి, 12 ఎక్కడైనా ఉందా? లేదు. 13 31, 13 30, ఇంత 31 ఇక్కడ ఉంది. అర్థమైందా? ఇక్కడ 19 ఉంది చూడు, ఇక్కడ 19 ఉంది. 17 71 ఎక్కడా లేదు. 29 92 92 ఉంది, ఇక్కడ ఉంది. 39 93 ఇక్కడ ఇక్కడ. అంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మనీ పేర్సే, ఇవన్నీ మనీ పేర్సే, ఇవన్నీ మనీ పేర్సే. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే పెయిడ్స్ ప్రకారం మొబైల్ నెంబర్ తీసుకుంటున్నారంటే ఇవి ఖచ్చితంగా ఈ పెయిడ్స్ అనేటివి ఉండాల్సిందే. అర్థమవుతుంది? ఉండకూడనంటే ఏవి అంటే ఒకటి చెప్తా చూడండి. 14 41 ఉండకూడదు, 16 61 ఉండకూడదు, 18 81 ఉండకూడదు, 44 ఉండకూడదు, 45 54 ఉండకూడదు, 46 64 ఉండకూడదు, 48 84 ఉండకూడదు, 67 76 ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి నేను యూట్యూబ్లో షార్ట్స్ చేశాను, ఒకసారి చూడండి, మీకు కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకొక నెంబర్ కూడా 88లు కూడా ఉండకూడదు అండి, 88లు కూడా ఉండకూడదు అసలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ మెయిన్గా ఉండకూడని నెంబర్స్ ఏవి, ఉండకూడని పెయిర్స్ ఏవి అంటే ఇవే అనమాట. అర్థమవుతుందండి? అదే అండి నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఫైనలైజ్ అని చెప్తున్నాను, న్యూమరాలజీని ఫాలో అవ్వండి, నమ్మండి, కానీ ఎవ్వరికి చెప్పొద్దు, నీకు నువ్వు ఫాలో కండి. సరేనండి.